మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల అరవై రెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి మాత్రం మర్చిపోకండి. వసుధార విరాజ్ దగ్గర నుండి వెళ్ళిపోతుంటే విరాజ్ వెంటనే వసుని వెనక్కి లాగి తన వడిలో కూర్చోబెట్టుకుని, ఏంటి అమ్మమ్మతో అప్పుడే పెళ్ళొద్దంటున్నావు అని కోపంగా అంటాడు. అదేమీ లేదు సార్, మీకు చెప్పాను కదా నిన్న, మళ్ళీ ఎందుకు పదే పదే నా నోటి వెంట మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అనిపిస్తున్నారు? ప్లీజ్ నాకు కొంచెం టైం ఇవ్వండి. ఇలా సడన్గా మీ గురించి తెలిసిన వెంటనే నేను ఎలా డెసిషన్ తీసుకోగలను? అందుకే నాకు కొంచెం టైం ఇవ్వండి విరాజ్ సార్ అని అంటుంటే, అమ్మో ఎన్ని వేషాలు వేస్తుందో ఈ రాక్షసి, అమెరికాలో ఉన్నప్పుడే నా గతం తెలుసుకుని అదేదో నిన్నే తెలిసినట్టు ఎలా మాట్లాడుతుందో. సరే ఇంకెన్ని రోజులు ఎలా ఉంటావో నేను చూస్తాను అని విరాజ్ మనసులో అనుకుంటూ అవునా అని విరాజ్ ఆలోచిస్తుండగా, ఏమైంది విజ్జు ఎందుకు ఒక్కసారిగా ఇలా సైలెంట్ అయిపోయాడు అని వసు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎప్పటికీ విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి విరాజ్ సార్ నేను బయటకు వెళ్ళాలి అని అంటుంటే, ఆగు కంగారు పడతావేంటి, ఇందాకటి నుండి ఏదో అంటున్నావు కదా, నేను నిన్ను పెళ్లి చేసుకోను అని నేనే అనవసరంగా అమ్మమ్మని ముహూర్తం పెట్టించమని అడిగాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది మన పెళ్ళికి ముహూర్తాలు అవసరం లేదు అని చెప్పగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు మీరు అని తడబడుతూ అంటుంటే, పోనీలే నాకు శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకోవడం అంటే చాలా ఇష్టం విరాజ్ సార్, చిన్నప్పటి నుండి నా కోరిక అదే అన్నావని అమ్మమ్మతో ముహూర్తాలు పెట్టించమని నిన్ను శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. కానీ నువ్వు నా మాటని వినేటట్టు లేవు కదా, అందుకే ఇప్పుడే నిన్ను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాను అని విరాజ్ తన నవ్వుని ఆపుకుంటూ వసుని ఏడిపిస్తూ ఉంటాడు. విరాజ్ అన్న మాటకి వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏం మాట్లాడుతున్నావు విజ్జు అని భయంగా అంటుంది. అయ్యో విరాజ్ సార్ నుండి విజ్జుకు వచ్చేసావా, పర్వాలేదే, అదే నన్ను పెళ్లి చేసుకోనని అంటున్నావు కదా, అదేదో ఇప్పుడే నిన్ను పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అని విరాజ్ అనగానే, మీరు నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నా కూడా నా మెడలో తాళి కట్టడానికి తాళి ఉండాలి కదా, ఇంకా మీరు నన్ను వదిలితే నేను వెళ్ళాలి అని వసు అనగానే, అదా అంటే తాళి ఉంటే ఇప్పటికిప్పుడే నేను పెళ్లి చేసుకోవచ్చా అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, ఎలాగో ఆ టైంలో విరాజ్ దగ్గర తాళి ఉండదు కాబట్టి వసు ధైర్యంగా విరాజ్ వైపు చూస్తూ, తప్పకుండా ఈ క్షణమే మీ దగ్గర తాళి ఉంటే నా మెడలో కట్టండి చూద్దాం అని అనగానే, ఇదే మాట మీద ఉంటావా అని విరాజ్ అడుగుతాడు.
ఈ వసు మాటంటే మాట అని వసు కొంచెం గర్వంగా అనేసరికి అయిపోయావు రాక్షసి ఈరోజు నా చేతిలో అని విరాజ్ మనసులో అనుకుంటూ వెంటనే తన పాకెట్లో చేతిని పెట్టగానే ఇదేంటి పాకెట్లో నిజంగానే తాళి ఉన్నట్టు భలే యాక్ట్ చేస్తున్నారు విరాజ్ సార్ అని వసు చిన్నగా నవ్వుకుంటుంటే విరాజ్ వసుకి ఎదురుగా తన చేతి పిడికిలి బిగించి ఉంచగానే ఏంటి ఇందులో తాళి ఉందా అని వసు నవ్వుతూ అంటుంటే విరాజ్ వెంటనే తన గుప్పిట వదలగానే వసు కళ్ళెదురుగా తాళిబొట్టు అటు ఇటు కదులుతూ ఉండడం చూసి వసు ఒక్కసారిగా షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. ఇందాక ఏదో అన్నావు కదా, మాట తప్పను అని అన్నావు, మరి మాట మీద నిలబడ్డట్టే కదా అని విరాజ్ తన రెండు చేతులతో తాళిని పట్టుకుని వసుకి కట్టడానికి ముందుకు పడుతుంటే వసు భయంగా విరాజ్ వైపు చూస్తూ విజ్జు ఈ తాళెక్కడిది, మీ పాకెట్లోకి ఎలా వచ్చింది అని కంగారుగా అంటుంది. నేనే నీ కోసం స్పెషల్గా డిజైన్ చేయించి తీసుకొచ్చాను, బాగుంది కదా, ఇందాకేదో అన్నావు కదా, ముందు ఆ పని కానివ్వని తర్వాత మనం తీరిగ్గా మాట్లాడుకుందాం, ఏమంటావ్ అని విరాజ్ తన రెండు చేతులను వసు మెడ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే విజ్జు అని కొంచెం గట్టిగా అంటుంది వసు. ఏమైంది వస్తారా అని విరాజ్ తన నవ్వుని ఆపుకుంటూ అడుగుతుంటే ప్లీజ్ నిజంగా మీ దగ్గర తాళి ఉంది అని నేను అనుకోలేదు, నాకు ఇలా మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నాకు చిన్నప్పటి నుండి హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకోవడం అంటే చాలా ఇష్టం, ప్లీజ్ నా కోరికని మీరు ఇలా స్పాయిల్ చేయకండి అని వసు భయంగా అంటుంటే అలా రా దారికి, అయితే నన్ను పెళ్లి చేసుకుంటావు కదా అని విరాజ్ అనగానే వసు అటు ఇటు తల ఊపుతూ చేసుకుంటాను అని చెప్తుంది. గుడ్, ఇంకొకసారి నీ నోటి నుండి నన్ను పెళ్లి చేసుకోనన్న మాట వచ్చిందంటే నెక్స్ట్ మినిట్ ఈ తాళి నీ మెడలో ఉంటుంది, గుర్తుపెట్టుకో అని చెప్పి విరాజ్ తాళిని తీసుకుని తన పాకెట్లో వేసుకోగానే వసుధార తన గుండెలపైన చెయ్యి వేసుకుని విరాజ్ గుండెలపై అలాగే తలవాల్చి తను పడిన టెన్షన్ని నెమ్మదిగా తగ్గించుకుంటూ ఉంటుంది. వసు చాలా భయపడింది అని తన గుండె వేగం చెప్తుంటే విరాజ్ వసు చుట్టూ అలాగే చేతులు బిగించి కంగారు పడకు, మన పెళ్ళి నీ ఇష్ట ప్రకారమే శాస్త్రోక్తంగా జరుగుతుంది సరేనా అని అనగానే చాలా భయపెట్టేశావు విజ్జు, ఒక క్షణం ఎక్కడ నా మెడలో తాళి కట్టేస్తారేమో అని అనుకున్నాను అని వసు చెప్పగానే నీకు ఇష్టం లేకుండా ఏమీ చేయనురా, ఎక్కువ టెన్షన్ పడకు, సరే ఎక్కడికో వెళ్ళాలని అన్నావు కదా, జాగ్రత్తగా వెళ్ళిరా, ఏదైనా అవసరం ఉంటే కాల్ చెయ్యి అని అనగానే వసు ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తూ నన్ను ఒంటరిగా మీరు బయటకు వెళ్ళమని అంటున్నారా అని అడుగుతుంటే ఏమైంది, నువ్వు ప్రతిసారి నాకు చెప్పే బయటకు వెళ్తున్నావా ఏంటి అని విరాజ్ అడగగానే వసుకి నిన్న విరాజ్కి చెప్పకుండా బయటికి వెళ్ళడం గుర్తుకొచ్చి అంటే అది అని వసు తడబడుతుంటే ముంబై నీకేమీ కొత్త కాదు కదా వసు, నీరజాని కలవడానికి వెళ్తున్నావా అని కావాలని అడుగుతాడు విరాజ్.
వెంటనే వసు అవును అని తన తల దించుకోగానే నీకు అబద్ధం చెప్పడం కూడా రాదసలు నా దగ్గర అని విరాజ్ మనసులో అనుకుంటూ సరే జాగ్రత్తగా వెళ్ళిరా, నాకు వేరే వర్క్ ఉంది సరేనా అని అనగానే వసు విరాజ్ వైపు చూస్తూ I'm sorry Viraj sir అని చెప్పి వసు అక్కడి నుండి తన కన్నీళ్ళని తుడుచుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. విరాజ్ వెళ్తున్న వసు వైపు చూస్తూ రాక్షసి, ప్రతిదీ నీ మనసులోనే దాచుకుని బాధపడుతూ ఉంటావు, ఒక్కసారైనా నాతో షేర్ చేసుకోవాలని అనిపించడం లేదా? ధర్మేంద్ర మావయ్య ఎక్కడున్నాడో తెలిసే వరకు ఆ అభితో జాగ్రత్తగా ఉండాలి. వాడికి నాకు నిజం తెలిసింది అని తెలిస్తే మళ్ళీ ధర్మేంద్ర మావయ్యని ఏదైనా చేస్తాడు. అందుకే నేను నిన్ను ఆపడం లేదు. అలా అని ఒంటరిగా వాడి దగ్గరికి పంపిస్తానని ఎలా అనుకున్నావు? ప్రతి క్షణం నీకు నేను నీడగా ఉంటానని నీకు ఎప్పుడో ప్రామిస్ చేశాను, ఇప్పుడు అదే ఫాలో అవుతున్నానని చెప్పి వెంటనే విరాజ్ విలియమ్స్కి కాల్ చేసి వసు వస్తుంది, తనని జాగ్రత్తగా ఫాలో చేయమని చెప్తాడు. తర్వాత విరాజ్ తన ఫ్లాట్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి స్పీడ్గా అభి చెప్పిన రెస్టారెంట్కి స్టార్ట్ అవుతాడు. విరాజ్ రెస్టారెంట్కి చేరుకున్న తర్వాత విలియమ్స్కి కాల్ చేస్తాడు. విలియమ్స్ వెంటనే ఫోన్ అటెండ్ చేయగానే వసు ఎక్కడా, ఆ అభిరామ్ వచ్చాడా అని అడగగానే ఇంకా అభిరామ్ రాలేదు సార్, మేడంని టేబుల్ దగ్గర వెయిట్ చేయమని చెప్పినట్టున్నారు, మేడం టేబుల్ దగ్గరే వెయిట్ చేస్తున్నారు అని చెప్పగానే విరాజ్ వసు ఉన్న ఫ్లోర్కి వెళ్తాడు. ఆ ఫ్లోర్ మొత్తం కపుల్స్ క్యాబిన్ లాగా ఉండడం వలన కపుల్స్ ఉన్న ప్లేస్ చుట్టూ పలచటి కర్టెన్స్ లాగా ఉంటుంది. విరాజ్ ఒకసారి వసు ఎక్కడ ఉందో చూసుకుని దాని పక్కనే ఉన్న టేబుల్ని బుక్ చేసి అక్కడ కూర్చుని వసు వైపు చూస్తూ ఉంటాడు. అయితే పక్క క్యాబిన్లో ఎవరున్నారో వాళ్ళ పక్కనున్న క్యాబిన్ వాళ్ళకి స్పష్టంగా ఫేస్ కనిపించదు. కానీ కర్టెన్స్ నుండి వాళ్ళు ఏం చేస్తున్నారో ప్రతిదీ షాడోలాగా తెలుస్తూ ఉంటుంది. వసుధార తన తలని టేబుల్ పైన పెట్టి తన మొబైల్లో విరాజ్ పిక్ చూస్తూ ఉంటుంది. విరాజ్కి వసు సైలెంట్గా ఉండడంతో అసలు ఏం చేస్తుంది రాక్షసి అని అనుకుని చైర్లో నుండి లేచి వసు క్యాబిన్కి వచ్చి కర్టెన్ కొంచెం పక్కకు తీసి చూడగానే వసు మొబైల్లో తన పిక్ చూస్తూ ఉండడం చూడగానే విరాజ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. ఇక్కడికొచ్చినా కూడా నా గురించి ఆలోచిస్తుంది అని అనుకుంటూ ఉండగా వసు మొబైల్లో ఉన్న విరాజ్ ఫోటో వైపు చూస్తూ I'm sorry బావా అని అనగానే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తాడు. నువ్వు నన్ను బావా అని పిలవమన్నావు, నేను అలాగే ప్రేమగా పిలుద్దామని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ అప్పటి నుండి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. నిన్ను బావా అని పిలుస్తుంటే ఎందుకో నాకు మా బావనే పిలిచినట్టు అనిపిస్తుంది. ఇందాక నువ్వు నీరజ దగ్గరకా అని అడిగినప్పుడు నీతో అబద్ధం చెప్పలేక ఎంత నరకంగా అనిపించిందో తెలుసా? I'm really sorry బావా, ఈ రోజు ఎలాగైనా నేను అనుకున్నది సాధిస్తాను అని వసు అలాగే కళ్ళు మూసుకోగానే వసు కంట్లో కన్నీళ్లు టేబుల్ పైన పడతాయి. వసు కంట్లో నీళ్లు చూడలేని విరాజ్ తన చైర్లో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు.
రేపు ఈవినింగ్ వరకు వెయిట్ చేయరా వసు, చాలు. రేపు ఈవినింగ్ మావయ్య ఎక్కడున్నా నీ కళ్ళ ముందుకు వచ్చేటట్టు చేస్తాను, ప్రామిస్ రా అని మనసులో బాధగా అనుకుంటుండగా తన చేతిలో ఉన్న మొబైల్ అనేది వైబ్రేట్ అవుతుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.